Hi, welcome to Maheswari Nandagiri channel. ఈ వీడియో తీస్తున్నాను ఎందుకంటే చిన్ చింత చిగురు అనేది మనకు సంవత్సరానికి ఒకసారి అందుబాటులోకి వస్తుందండి. మళ్ళా సంవత్సరం అంతా వెయిట్ చేయాలి. మా పల్లెటూర్లలో ఎక్కువగా చింత చిగురు అనేది మనకు దొరుకుతుంది. మా నాన్న చింత చిగురు తెచ్చినాడు ఫ్రెండ్స్, అందుకు చింత చిగురుతో పప్పు చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా బ్యాలు కడిగి పెట్టుకోవాలి. ముందుగా బ్యాలు కడిగి పెట్టుకున్నాం కదండి. టమాటా టమాటాలు ఒక మూడు మూడు టమాటాలు తీసుకోవాలా. మళ్ళా నెక్స్ట్ ఆనియను, ఉట్టి మిరపకాయలు అండి. ఎండుమిరపకాయలు వేసుకొని చింత చిగురుతో చేస్తే పప్పు చాలా బాగుంటుంది. నేను అందుకే అండి పచ్చిమిరపకాయలు వాడను, ఎండుమిరపకాయలే వాడతాను చింత చిగురు పప్పు చేసినప్పుడు. దాని ప్రాసెస్ ఎలా చేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ చింత చిగురు వేసుకుందామండి. చింత చిగురు వేస్తున్నానండి. చింత చిగురు తినడం వల్ల చా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా చిన్నపిల్లలకు చింత చిగురు అనేది తరచూ పెట్టడం వల్ల వాళ్ళ కడుపులో ఉండే నుసి పురుగులన్నీ నశించిపోతాయండి. రక్తం కూడా బాగా శుద్ధి శుద్ధి అవుతుంది. పసుపు కొద్దిగా వేసుకోవాలండి. ఉప్పు కొంచెము, కొద్దిగా నూనె అండి. నూనె వేసుకోవడం వల్ల పప్పు అనేది పొంగు రాకుండా ఉంటుందండి. త్రీ ఈజీలు వచ్చిందాక పెట్టుకోవాలండి. త్రీ ఈజీలు వస్తే బాగా మెత్తగా ఉడికిపోతాయి బ్యాలు. చూడండి ఫ్రెండ్స్, పప్పు బ్యాలు బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా పప్పు రుద్దుకొని తిరువాత పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి తిరువాతకు. నూనె బాగా వేడైన తర్వాత తిరువాత గింజలు వేసుకోవాలి. కొద్దిగా తిరువాత గింజలన్నీ బాగా తిరువాత గింజలు చిట్టపట్టలాడుతూ వేయాలండి.
తర్వాత ఆనియన్ అండి, ఎండుమిర్చి అండి, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు అండి. అంతా వేగిన తర్వాత పప్పులో వేసుకోవాలండి. చూడండి, బాగా ఇలా రెడ్ కలర్గా వచ్చేటట్టు అని మొత్తము వేయించుకోవాలండి. తర్వాత తర్వాత వేసుకోవాలండి. నెక్స్ట్ పప్పులో చూడండి, చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా బాగుంటుందండి. చింత చిగురు తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఉన్నాయండి. అవి చింత చిగురులో సి విటమిన్ ఉంటుంది, మలబద్ధకం కూడా తొలగిస్తుందండి. చింత చిగురు వల్ల మా చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతాయండి. అలాగే చింత చిగురు ఉడికించి ఆ రసాన్ని మనము పుక్కిలించడం వల్ల మన చిగుళ్ళకు ఉండే సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయండి. ఈ చింత చిగురు వల్ల మనకు ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు బాగుంటాయి. అలాగే చిన్న పిల్లలకు నుసి పురుగులు ఉంటాయి కదండి, ఈ చింత చిగురు తరచూ పిల్లలకు పెట్టడం వల్ల ఆ నుసి పురుగులు అనేటివి సమస్య అనేది తొలగిపోతుందండి. చూడండి, చింత చిగురు వల్ల మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.